శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున చేతితో భోజనం ఆరోగ్యప్రదం. చేతితో భోజనం ఆరోగ్యప్రదం. ఈ రోజున చేత్తోనే భోజనం చేస్తున్నాం. అందరూ అడగచ్చు, చేత్తోనే కదండి మనం భోజనం చేసేది అని. కానీ చేత్తో తింటున్నాం, బట్ స్పూన్ పెట్టుకొని తింటున్నాం. మునివేళ్ల మధ్యలో స్పూన్ పెట్టుకొని భోజనం చేస్తున్నాం. అది అంత మంచి పద్ధతి కాదు. హోటల్కి వెళ్ళినా సరే స్పూన్స్ ఉపయోగిస్తున్నాం. భోజనం చేసేటప్పుడు స్పూనే ఫ్యాషన్ అన్నమాట. చేతితో భోజనం దాని యొక్క ఉపయోగం ఏమిటి అన్నది కూడా మనం ఒకసారి ఒకసారి ఆలోచిద్దాం. ఈ రోజున మనకి మామూలుగా డైనింగ్ టేబుల్ మీదకి స్పూన్స్ ఫోర్కులు వచ్చిన తర్వాత చేతితో భోజనం చేసేవాడిని అనాగరికుడిగా చూస్తూ వెక్కిరిస్తున్నటువంటి ఫ్యాషన్ యుగం ఇది. చేత్తో భోజనం చేస్తుంటే ఆశ్చర్యంగా చూస్తున్నారు, వెకిలిగా చూస్తున్నారు, అసహ్యంగా చూస్తున్నారు జనాలు చాలా వరకు. తిండేదైనా సరే ఫోర్కు పక్క అయి కూర్చుంటుంది. ఈవేళ ఏ తిండి తిన్నా సరే పని ఫోర్క్ అడుగుతాం మనం, దానికి ఒక చేతులకు గ్లోజెస్ వేసుకుంటాం. తర్వాత మన తొడల దగ్గర ఒక నాప్ వేసుకుంటాం. ఇవన్నీ వేసుకొని తింటున్నాం భోజనం. దాని గురించి చెప్పుకుందాం. సాధారణంగా హోటల్లో ఎవరైనా పద్ధతిగా చేతితో అన్నం కలుపుకొని తింటుంటే, హోటల్లోనే కాదు, ఏ శుభకార్యాల్లో అయినా ఏ విందుల్లో అయినా సరే మనం అన్నం చక్కగా శుభ్రంగా కలుపుకొని ముద్ద ముద్ద నోట్లో పెట్టుకొని తింటుంటే అందరూ ఒక వింత మనిషిని చూసినట్టుగా చూస్తున్నారు ఈ రోజుల్లో. అదొక ఇదైపోయింది, ఒక చులకన భావం ఏర్పడిపోయింది. ఇక మన ఇంట్లో చిన్నపిల్లలకు సైతం స్పూన్స్ అలవాటు చేసేస్తున్నాం ఈ తరం తల్లిదండ్రులు. దానికి వాళ్ళు చూపిస్తున్న ప్రధాన కారణం కూడా చెప్తా నేను. చిన్న తల్లి పిల్లలు ఏడుస్తూ ఉంటే వాళ్లకు ఏది పట్టించాలన్నా సరే, ఏ ద్రవ పదార్థమైనా లేకపోతే ఏ ఘన పదార్థమైనా సరే స్పూన్తో పెట్టేస్తున్నారు, ఏదో కబుర్లు చెప్పేసేసి. అసలు ప్రధాన కారణం ఏంటంటే అందరి ఉద్దేశంలో చేతులు శుభ్రంగా ఉండవు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు.
అయితే ఒకసారి చేతిని ఉపయోగించి భోజనం చేస్తే కలిగే సైంటిఫిక్ లాభాలు ఉన్నాయి ఇక్కడ మీకు. ప్రతిదానికి మనం సైంటిఫిక్ లాభాలు, శాస్త్రీయత ఏంటి, శాస్త్రీయత జోడిస్తేనే నమ్మకం కలుగుతుంది కాబట్టి ఈ సైంటిఫిక్ లాభాలను ఒకసారి చూద్దామండి. ఇక ఇది మీరు విన్నాక ఎక్కడున్నా సరే ఇది తప్పనిసరిగా వినండి. విన్నాక మీ పద్ధతిని మార్చుకొని చేతిని ఉపయోగించి భోజనం చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నానండి. చేతితో ఆహారాన్ని తీసుకోవటం వలన కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం మనం. నెంబర్ వన్, చేతి స్పర్శ వల్ల శరీరానికి బలం చేకూరుతుందండి. నెంబర్ టూ, చేతితో ఆహారం తీసుకోవటం వల్ల కొన్ని మిలియన్ల నరాలు మన మెదడుకు సిగ్నల్స్ను పంపిస్తాయి. కొన్ని మిలియన్ల నరాలు మన మెదడుకు సిగ్నల్స్ పంపిస్తాయి. చెయ్యిని ఇలా కదపటం వల్ల, ముద్దగా చేయటం వల్ల చేతికి ఒక ఎక్సర్సైజ్ కలిగి రక్త ప్రసరణ కూడా చాలా బాగా జరుగుతుంది. ఆహారాన్ని చేతితో టచ్ చేయంగానే, అంటే ముట్టుకోగానే, ఫుడ్ తీసుకునే విషయం మెదడు పొట్టకు సంకేతం ఇస్తుందండి. అలా కడుపులో జీర్ణరసాలు ఎంజైమ్ రిలీజ్ కావటం వల్ల జీర్ణశక్తి బాగా జరుగుతుంది. ఒకసారి మళ్ళీ చెప్తా. ఆహారాన్ని చేత్తో మనం అలా ముట్టుకోగానే ఆహారం తీసుకునే విషయం మెదడు పొట్టకు సంకేతం ఇస్తుంది, ఆహారం తీసుకుంటున్నాడు అని ఇండికేషన్స్ వస్తాయి. అలా కడుపులో జీర్ణరసాలు ఎంజైమ్ రిలీజ్ కావటం వల్ల జీర్ణశక్తి బాగా జరుగుతుంది, అంటే ఆకలి బాగా వేస్తుంది. చేత్తో ఆహారం తీసుకోవటం వల్ల ఆరోగ్యంగా ఉండటమే కాకుండా ఎలాంటి ఆలోచనలు లేకుండా ఒకే ధ్యాసలో ఉంటాం మనం. ఇక మన ఆహారాన్ని నూనె మరియు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం ఇతర పదార్థాలు. ఇలా తయారు చేసుకున్న ఆహారాన్ని స్పూన్స్, ఫోర్క్స్తో తీసుకోవడం వలన ప్రతిచర్య ఏర్పడి రుచిపోతుంది కదా. ఇప్పుడు అదే కనుక మీరు ఒక ముద్ద కలిపారు, పచ్చడి ముద్ద ఇంకేదైనా ముద్ద కలిపి ఒక నెయ్యి వేసుకుంటారు దాంట్లో, లేదా ఒక నూనె వేసుకుంటారు. అదే కనుక చేత్తో మిక్స్ చేసుకొని బాగా కలిపితే అది ఆ లోపల కలిసిపోయి చాలా రుచికరంగా ఉంటుంది. అదే కనుక స్పూన్తో చెయ్యిని నేతిని అన్నంలో మిక్స్ చేస్తే అంత టేస్ట్ ఎక్కడ వస్తుంది మనకి? ఆలోచించండి ఒకసారి. వేళ్లతో ఆహారం కలుపుకొని ముద్దలుగా ఒక్కో పదార్థాన్ని కలుపుకోవటం వల్ల రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఇందాకే చెప్పుకున్నాం అది. ఇది శాస్త్రీయత జోడించింది. చేతి వేళ్లతో ఆహారం తీసుకోవటం వల్ల వేళ్ళు పెదాలకు తగలగానే నోటిలో లాలాజలం ఊరుతుందండి. అవునా కదా? చేతి వేళ్లతో ఆహారం తీసుకోవటం వల్ల వేళ్ళెళ్ళి పెదాలకు తగలగానే నోటిలో లాలాజలం ఊరుతుంది. మరి అట్లాగే చేతితో తినటం వల్ల ఎంత ఆహారం మనకు సరిపోతుందో తెలుస్తుంది. శుభ్రం చేతిన చేతితో శుభ్రం చేసిన చేతితో మనం ఆహారం తీసుకోవటం వల్ల అనారోగ్యం పాలు కాకుండా ఆరోగ్యవంతంగా ఉంటాం మనం తప్పనిసరిగా. జీర్ణ ప్రక్రియ బాగా జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ఒక వ్యాయామంలాగా కూడా ఉంటుంది, ఒక ఎక్సర్సైజ్ లాగా. ఒకసారి పురాణాల పరంగా కూడా మనం ఆలోచిస్తే చేతిలో ఉండే ఒక్కో వేలు ఒక్కో తత్వాన్ని కలిగి ఉంటుంది. బొటన వేలు అగ్నితత్వం, చూపుడు వేలు వాయుతత్వం, మధ్య వేలు ఆకాశం, ఉంగరపు వేలు భూమి, చిటికిన వేలు జలతత్వం. ఈ ఐదు వేళ్ల స్పర్శ ఆహారానికి తగిలినప్పుడు జీవశక్తి ఉత్తేజితం అవుతుంది. మరికి ఫ్యాషన్కి ఇచ్చినంత విలువ సంస్కృతికి ఇస్తే మానవ జీవనం కొంత సరళమవుతుంది. హాయిగా అంతకన్నా ముఖ్యం మనం కూర్చొని అన్నం తినటంలో తృప్తికరంగా ఉంటుంది. బాస్పెట్లు వేసుకొని కూర్చొని తింటే మనం మితంగానే ఆహారాన్ని తీసుకుంటామండి, అమితంగా తీసుకోం. ఎందుకని బాస్పెట్లు వేసుకొని కూర్చోగానే కడుపు అవన్నీ కూడా కొంచెం నిటారుగా ఉండవు. నుంచొని తింటే నాలుగైదు ముద్దలు ఎక్కువ తింటాం, దానివలన అనారోగ్యమే. అదే కనుక కూర్చొని తిన్నాం అనుకోండి, బాస్పెట్లు వేసుకొని తింటే ఆ పొట్ట అదంతా కూడా కొంచెం కుంచుకొని ఎక్కువ ఆహారం తినం. పొట్టకు సరిపడా పొట్టలో సార్ నిండంగానే ఇక చాలు అని చెప్పి లేచేస్తాం. కూర్చొని తినటం వలన అంత మేలు ఉంటుంది మనకి.
ప్రతి చిన్నదానికి కూడా శాస్త్రీయత జోడించటం వలన పూర్వకాలంలో అందరూ లైన్లో కింద కూర్చుండేవాళ్ళు. చక్కగా ఓ చాప వేసుకొని, చాప ఎందుకు వేసుకుంటున్నాం? సూక్ష్మక్రిములు ఇలాంటివి ఏమైనా కింద ఉంటే ఆహార పదార్థాల్లోకి రాకూడదు, మన్నేమి కొట్టకూడదు అన్న ఆలోచనతో ఓ చాప వేసుకొని చాప మీద మనం కూర్చొని పళ్ళాలు కానీ లేకపోతే అరిటాకులు కానీ విస్తరాకులు కానీ వడ్డించి దాని మీద మళ్ళీ నీళ్లు చల్లుతారు. ఎందుకు చల్లుతారు? శుభ్రం చేసుకోవటానికి, దాని మీద ఏదైనా పురుగు పుట్ర ఉంటాయేమోనని. ఎవరికి తెలియట్లేవి, శాస్త్రీయత అనుకుంటారు. నీళ్లు చల్లి అభికరించి ముందు ఉప్పు వేయటం, ఉప్పు వేస్తే యాంటీ ఇది, దానివల్ల కూడా ఏదైనా ఆకుల మీద కానీ ఏమైనా పైన సూక్ష్మక్రిములు తిరుగుతూ ఉంటే ఆ యాంటీ వేవ్కి అవి వెళ్ళిపోతాయి, అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాయి. అందుకే ఫస్ట్ ఉప్పు వేస్తారు. అది విషయం. ఇట్లా మన శాస్త్రీయత జోడించి భోజనం చేసే సమయంలో శుభ్రంగా హాయిగా ప్రశాంతంగా కింద కూర్చొని తినేవాళ్ళం. ఈనాడు మరి లేనిపోని జబ్బులు కొని తెచ్చుకుంటున్నాం డబ్బులు ఇచ్చి. మొక్కాళ్ళ నొప్పులు, మొక్కాళ్ళ తీపులు, తర్వాత ఒబేసిటీ, పొట్ట, మరి బాస్పెట్లేసి కూర్చొని కింద కూర్చుంటే లేవలేం, లేస్తే కూర్చోలేం, అలా ఇబ్బందులు పాలవుతున్నామని ఇప్పుడు టేబుల్ సిస్టమ్ పెట్టారు, డైనింగ్ టేబుల్ సిస్టమ్. అది కూడా ఇబ్బందికి ఎందుకని అలాగే బఫే పార్టీ, బఫే సిస్టమ్ పెట్టారు. అంటే కొత్త పద్ధతులు, ఆధునిక పద్ధతులు మనం కనిపెడుతున్న దగ్గర నుంచి అవి అనారోగ్యానికి దారి తీస్తున్నాయే తప్ప ఆరోగ్యాన్ని పెంచే విధంగా ఎక్కడా లేదు. మితాహారం తినటం అన్నీ వెళ్ళిపోయినాయి. చాలామంది వరకు చెప్తుంటారు, భోజనం అయ్యేంత వరకు ఒక్క నీటి చుక్క కూడా తీసుకోకూడదు, మంచినీరు భోజనం అయిన తర్వాత ఒక అరగంట తర్వాత తీసుకోవాలి. అది మంతెన సత్యనారాయణరాజు గారు కూడా చెప్పారు అదే విషయాన్ని. భోజనం అయ్యేంత వరకు ఒక నీటి చుక్క కూడా లోపలికి వెళ్ళకూడదు, నాలుక తడుపుకోకూడదు. కొంతసేపు అయిన తర్వాత పూర్తిగా ఆహారం లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మనం లోపల స్టఫ్ అయిన తర్వాత అప్పుడు మనం మంచినీళ్ళు తీసుకుంటే అరగటానికి, అది డైజెస్ట్ అవ్వటానికి రెడీగా ఉంటుంది. అంతే తప్ప అన్నం తీసుకున్నాం, భోజనం చేస్తాం, మంచినీళ్ళు తాగటం, భోజనం చేసిన వెంటనే రెండు మూడు గ్లాసులు మంచినీళ్ళు తాగితే ఆ మంచినీళ్ళతో పాటు ఆహారం ఎక్కడ కదులుతుంది? ఆ మంచినీళ్ళు నీళ్ళుగా ఉంటే ఆహారం ఆహారంగానే ఉంటుంది. లోపలికి వెళ్ళాలి, కాస్త జీర్ణశక్తిగా అరాయించుకోవాలి, అరగాలి. ఇదంతా ఈ ప్రక్రియ అయ్యేటప్పటికి అన్నం తిన్న తర్వాత అరగంట పడుతుంది. ఆ అరగంట తర్వాత మనం మంచినీళ్ళు తాగితే మెత్తబడినటువంటి ఆహారం లోపలికి వెళ్ళి మెత్తబడిన ఆహారం సులువుగా వెళ్ళిపోతాయి. జీర్ణశక్తి పెరుగుతుంది, జీర్ణాశయంలోకి వెళ్ళిపోతుంది ఆహారం. ఇవన్నీ ఎక్కడ పాటిస్తున్నామండి ఈ రోజున? చక్కటి కమ్మటి నెయ్యి వేసుకుంటాం. నెయ్యి వలన శాస్త్రీయత, చక్కటి శాస్త్రీయత ఉంది. ఆ నాలుక మీద నెయ్యితో నీ ముద్ద దిగితే జారిపోతుందంట లోపలికి, చక్కగా ఆనందంగా లాలాజలాన్ని ఊరుతూ నో నోట్లోకి జారిపోతుంది. ఈ రోజుల్లో నెయ్యి లేదు, ఫ్యాట్ బాడీ అని నూనె లేదు, ఏమీ లేదు. సో అందుకని ఆహార నియమాలు పాటించేటప్పుడు ఇప్పుడు అసలు ఎక్కడ కింద కూర్చోటానికి కూడా ఎవరికి లేదులేండి, ఓపిక లేదు, తర్వాత బాడీస్ సహకరించట్లేదు, కూర్చోలేకపోతున్నాం. కొన్ని చోట్ల కూర్చుంటున్నారు, బలవంతంగా కూర్చుంటున్నారు. ఆ కూర్చున్న వాడిని లేపడానికి పది మంది చేతులు పట్టుకొని లేపాల్సి వస్తుంది. అలాంటి ఒబేసిటీ బాడీస్ కోసం మొక్కళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. నలభై ఏళ్ళు వచ్చేటప్పటికే మొక్కళ్ళ నొప్పులు వస్తున్నాయి. అలాంటప్పుడు కింద కూర్చొని తినటం కూడా బాస్కెట్లు వేసుకొని, తర్వాత అంతా కూడా భారీ కాయలే, పర్సనాలిటీస్ కూడా తక్కువ లేదు. అందుకని ఆ ఆనందం, ఆ సంతోషం, విందు భోజనం, పసందు భోజనం అని శుభ్రంగా సహపంక్తి భోజనం అంటారు దీన్ని. సహపంక్తి భోజనాలు ఈ రోజుల్లో పూర్వకాలంలో పెళ్ళిళ్ళలో ఉండేవి, చక్కగా కూర్చొని తింటాం అవన్నీ కింద. ఇప్పుడు కూర్చొని కింద పెట్టడానికి కూడా అవకాశం లేదు, ఎవరు తినట్లే. కంచాల్లో పెట్టుకోవటం, మంచాల మీద కూర్చోవటం, టీవీ చూస్తూ ఉండటం, లేకపోతే ల్యాప్టాప్ చూస్తూ ఉండటం, లేకపోతే యాప్ చూసుకోవటం, లేకపోతే సెల్ ఫోన్లో చూసుకోవటం, రీల్స్ ఇలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ చూసుకుంటుంది. ఏం తింటున్నాడు, ఏం నోట్లోకి వెళ్తుంది ఏమీ తెలియదు. హడావిడిగా ఇంత అన్నం పెట్టుకుని రావటం, అది అయిపోగానే గొంతు ఎండిపోతుంది, నాలుక ఎండిపోతుంది, చెయ్యి ఎండిపోతుంది. తల్లి పట్టించుకోరు, తండ్రి పట్టి ఎవరు పట్టించుకోరు. వాడంతట వాడు అప్పుడు లేచి వెళ్ళాలి సంకేతంగా అయిపోయింది అని. శుభ్రంగా నాయన ఒక కూర వేసుకో, పప్పు వేసుకో, అది కాదు అక్కడ ఉంది సాంబార్ ఉంది చేసుకో అని తల్లి ఇండికేషన్ ఇస్తాను. తల్లి ఎక్కడ, తల్లిదాన్న తల్లి కూర్చొని సెల్ ఫోన్లు లేకపోతే టీవీ చూసుకుంటూ తను, నాన్న అసలు అప్పటికే ఇంటికి రాడనుకోండి మన అన్నం తినే టైంకి. ఈ రోజుల్లో బిచ్చల విడితనంగా ఉండి భోజనాల దగ్గర కూడా శ్రద్ధ లేకుండా పోతున్నాం.
ఇదనే కాదండి, ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళినా సరే ఎవరి మానాన వాళ్ళు తినేస్తున్నారు, ఎవరి దాన్న వాళ్ళు తింటున్నారు. ఎవరేం తింటున్నారో పట్టించుకుంటున్నారా? వాళ్ళది వాళ్ళు పట్టించుకుంటున్నారు. ఇంకా కింద కూర్చొని తినే ఓపిక లేదు, సమయము లేదు, ప్లేస్మెంటు లేదు. కింద కూర్చొని తినేందుకు తినే శక్తి లేదు. వడ్డించేవాడు చక్కగా నడుము వంచి చక్కగా వాళ్ళకి ఎక్సర్సైజ్ వడ్డిస్తే వాళ్ళకి ఇబ్బంది ఎందుకు, వీళ్ళు ఉంచోలైతే పోతుంది, హాయిగా వాళ్ళ మా నాన్న వాళ్ళు క్యాటరింగ్ పెట్టేసుకొని తినేస్తారు, మనం ఏం వడ్డించక్కర్లేదని బ్రాహ్మణుల్ని కూడా వడ్డన చేసే బ్రాహ్మణులను కూడా తగ్గించేసేసారు. అది అందుకని కూర్చొని తింటే, అలాగే చేత్తో తింటే కలిగే శాస్త్రీయత ఏంటి, ఆరోగ్యం ఏంటో ఇప్పుడు తెలుసుకున్నాం కాబట్టి అలా పాటించడానికి ప్రయత్నం చేద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.